హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. పాశమైలారంలో సిగాచి ఇండస్ట్రీలో పేలుడు దుర్ఘటన జరిగి నేటికి 8 రోజులు, 42 మంది మృత్యువాత పడ్డారు. ఇప్పటికీ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. మిగిలిన వాళ్ళ ఆచూకీ దొరకాల్సి ఉంది. వాళ్ళ కోసం ఇంకా ఆ కుటుంబాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. సో అక్కడ లైవ్ లొకేషన్ లో ఫెడరల్ సీనియర్ రిపోర్టర్ ఫజల్ గారు ఉన్నారు. వారిని అడిగి అక్కడ అప్డేట్స్ కనుక్కుందాం. ఫజల్ గారు చెప్పండి, ఇప్పుడు అక్కడ రెస్క్యూ ఆపరేషన్ మిగిలిన అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
రచన, మనం చూడొచ్చు ఇప్పుడు ఈ సిగాచి ఫ్యాక్టరీ, ఈ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు. సరే హరి, కెమెరా ప్యాన్ చేయవా? చూడొచ్చు మనం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఎంత సున్సాంగా ఉన్నాయో అనేది. మొన్న సరిగ్గా 8 రోజుల క్రితం మండే రోజు ఇక్కడ ప్రమాదం జరిగింది. నాకు ఇటుపక్క మీరు చూడొచ్చు, నాకు రైట్ సైడ్ ఆ సిగాచి ఫ్యాక్టరీ ఉంది. అక్కడ ఉన్న మొత్తం డెబ్రిస్ ని టోటల్ గా తీసేశారు. దాదాపుగా 8 రోజుల పాటు, 8 రోజుల పాటు అసలు ఏమన్నా ఉన్న అంటే ఆ భవనం మూడంతస్తుల భవనం కూలిపోయింది. ఆ భవన శిథిలాలు ఎవరన్నా మృతదేహాలు ఉంటారా అని వెతికి గాయపడిన వారిని, అలాగే టోటల్ గా మనం చూసుకున్నట్లయితే అక్కడ 143 మంది మండే రోజు అక్కడ పనిచేస్తున్నారు. ఈ 142 మందిలో ఉదయం 9:30కి జరిగిన పేలుడులో 61 మంది తప్పించుకున్నారు, వాళ్ళంతా బయటపడిపోయారు. ఇక 33 మంది, 33 మందిలో కొంతమంది వివిధ హాస్పిటల్లో ధృవాతో పాటు ఒక 5-6 హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆ చికిత్స పొందుతున్న వాళ్ళు కూడా 14 మంది రికవర్ కావడంతో వాళ్ళంతా బయటికి వెళ్ళిపోయారు. ఇంకా 14 మంది బయటికి వెళ్ళిపోతే ఇంకా 18 మంది ఇంకా వివిధ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ వారం రోజుల్లో 42 మంది మృతదేహాలని ఐడెంటిఫై చేశారు. ఈ 42 మంది మృతదేహాలతో పాటు 8 మంది అడ్రస్లు గల్లంతైనాయి. అయితే ఆ 8 మందికి సంబంధించిన బంధువులు వాళ్ళ రోదనలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు, అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా కంటిన్యూగా వారం రోజుల పాటు పనిచేస్తూ అక్కడ ఉన్న, నేను మీకు చూపిస్తాను, అక్కడ ఉన్న మొత్తం శిథిలాల్ని. ఎలా అయిందంటే అంత పెద్ద బ్లాస్ట్ జరిగేసరికి మనుషుల శరీర భాగాలు ముక్కలు ముక్కలైపోయి అక్కడున్న గోడలకు, మిషన్ యంత్రాలకు అతుక్కుపోయినాయి. చాలా దారుణంగా అన్నమాట. అయితే చాలా వరకు డివైడ్ చేశారు. మనం చూడొచ్చు, దాదాపుగా ఒక 74 శరీర భాగాల అవశేషాన్ని కాటన్ బాక్సుల్లో ప్యాక్ చేసి మార్చరీకి తరలించి ఆ డిఎన్ఏ టెస్టులు చేసి ఆ శరీర భాగాలు ఎవరో వాళ్ళకి ఇవ్వడానికి ప్రభుత్వం, అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నా వెనకాల చూపిస్తా మీకు, సిగాచి ఫ్యాక్టరీకి సమీపంలో మొత్తం అక్కడ మొత్తాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు.
అంటే ఈ వారం రోజులుగా, 8 రోజులుగా అక్కడ నుంచి తీసిన అవశేషాలు అంటే ఈ భవనానికి సంబంధించిన అవశేషాలు ఉన్నాయి, యంత్రాలకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయి. అక్కడ ఆ రోజు పనిచేయడానికి వచ్చిన కార్మికుల శరీర భాగాలు, ఆ పేలుడు శరీర భాగాలు యంత్రాలకు అలాగే గోడలకు అతుక్కుపోయి ఉన్నాయి. చాలా ఇప్పుడు అంతా కనిపిస్తుంది కదా, ఈ డస్ట్ నుంచి, అంటే ఈ అవశేషాల నుంచి, భవనాల యొక్క అవశేషాల నుంచి, ఇందులో నుంచే దాదాపుగా 74 శరీర భాగాల్ని తీసి పంపించారు. ఇంకా వెతుకుతున్నారు. అంటే ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఏంటి, ఇక్కడ మొత్తం శిథిలాలు. కానీ ఆ 8 మంది బంధువులు ఉన్నారు కదా, వాళ్ళంతా ఇక్కడ వచ్చి రోధిస్తున్నారు అన్నమాట. వాళ్ళ రోదన్ని అసలు వాళ్ళని తీసుకెళ్లి వేరే వాళ్ళకు అధికారులకి, పోలీసులు ఎవరిని రానియకుండా చూస్తున్నారు. మనకేమో ఇదంతా ఈ అవశేషంలా కనిపిస్తుంది. అయితే వాళ్లకు ఆ 8 మంది తమ వాళ్ళు ఆ రోజు మండే రోజు ఉదయం ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి చాలా నవ్వుతూ వెళ్ళి సాయంత్రం మన కుటుంబంతో కలిసి వాళ్ళ ఫ్యామిలీ పిల్లలతో గడపాల్సిన వాళ్ళు ఎక్కడ ఏమైపోయారు అనేది వాళ్ళకి తెలియడంలా. ఆసుపత్రిలో లేరు, మార్చురీలో డెడ్ బాడీ లేదు, వాళ్ళ అవశేషాలు ఏమో గుర్తించలేకపోతున్నారు. అయితే ఆ 8 మంది అవశేషాలు ఇందులో ఉన్నాయా అని వాళ్ళు రోధిస్తుంటే వాళ్ళ రోదనలకు వాళ్లకు ఆన్సర్ ఇవ్వడానికి ఇక్కడ అధికారులు, వివిధ శాఖలకు సంబంధించిన డిపార్ట్మెంట్ల సమన్వయంతో ప్రతి రాయి రప్ప మొత్తం వెతికి తీస్తున్నారు ముక్కల్ని. వాళ్ళ చిన్న చిన్న బోన్స్ అయినా వదలకుండా ప్రతిదీ దానికి ఒక ఫైలింగ్ చేయడానికి, దాచడానికి ట్రై చేస్తున్నారు. రచన.
ఫజల్ గారు, ఇంకొకటి చెప్పండి, మీరు అక్కడ ఉన్నారు కాబట్టి 8 రోజులు అయిపోయింది. 8 రోజుల్లో మిగిలిన వాళ్ళు 7 మాత్రం ఇట్లా ఉన్నారు కాబట్టి ఏమైనా డిజాల్వ్ అయిపోయింది, ఎందుకంటే కెమికల్ బ్లాస్ట్ కాబట్టి బాడీ పార్ట్స్ ఏమన్నా శిథిలాల్లో డిజాల్వ్ అయిపోయే అవకాశం ఏమన్నా ఉందా? ఎందుకంటే 8 రోజులు అంటే day by day day by day అయిపోయేసరికి ఆ డెటీరియేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పాసిబిలిటీ ఎంతవరకు ఉందనుకుంటున్నారు ఈ రెస్క్యూ ఆపరేషన్ లో?
అంటే ఆ రోజు జరిగిన పేలుడుతో దాదాపుగా 800 to 900 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వెలువడింది. అంటే మనం సమ్మర్ లో ఒక 45 degrees, 50 degree, 47 వరకు ఉంటేనే తట్టుకోలేము. అలాంటిది 900 డిగ్రీస్ అంటే టెంపరేచర్ కి అసలు మొత్తం బొగ్గు దారుణం ఉండే, చెప్పడానికి కూడా పదాలు రావడం లేదు. వాళ్ళ బంధువుల రోజుల్లో అయితే కనీసం మా బంధువులకు సంబంధించిన ఆ శరీర భాగాల అవశేషాలైనా ఇవ్వండి, మేము అంత్యక్రియలు జరుపుకుంటాం, కర్మకాండలు జరుపుకుంటాం అంటూ వాళ్ళు ఏడుస్తున్నారు. కనీసం ఏమైపోయారు మా వాళ్ళు, మరణాన్నైనా డిక్లేర్ చేయండి అంటూ కూడా వాళ్ళు చెప్పడం అయితే చాలా దయనీయంగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్ అయితే. వాళ్ళందరినీ ఇక్కడ ఎవరిని ఏరియాకి మనం చూడొచ్చు, అంత కూల్గా ఉంది. కేవలం ఇక్కడ అధికారులు, అక్కడ పనిచేసే కూలీలే పనిచేస్తున్నారు, ఎవరిని ఇటు పక్క రానివ్వడం లేదు. అంటే దేనికంటే ఒక టెన్షన్ క్రియేట్ అవుతుంది కాబట్టి వాళ్ళని ఒక షెల్టర్ హోమ్ లో పెట్టారు. అయితే వాళ్ళు కొంతమంది ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం రావడం, అసలు వాళ్ళ నిరాశ, మళ్ళీ తమ వాళ్ళు దొరుకుతారా లేదా అనే బాధ కూడా వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది.
రచన.
ఓకే. ఫజల్ గారు, ఇంకొకటి చెప్పండి. ఇండస్ట్రీ బ్లాస్ట్ జరిగినప్పుడు ఆల్మోస్ట్ అలా పార్ట్ ఇండస్ట్రీకు ఇది కూడా ఇదైంది కాబట్టి ఇప్పుడు అక్కడికి ఎవరిని అలో చేయట్లేదు కాబట్టి అక్కడ కూడా దాన్ని రివైవ్ చేసి ఇండస్ట్రీ కొంచెం సెట్ చేసే ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయా along with the rescue operation?
దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఆ ఫ్యాక్టరీ దగ్గర ఉన్న మొత్తం శిథిలాల్ని తొలగించేశారు. తొలగించి ఒక డంప్ ప్యాడ్ లా ఇక్కడ మనం చూపించాను కదా మీకు, ఈ డంప్ ప్యాడ్ లో మొత్తం డంప్ చేశారు. నిజానికి చూసుకుంటే ఈ 147 మంది పనిచేస్తున్నారు, 42 మంది చనిపోయారు. ఈ 42 మంది చనిపోయిన వాళ్ళలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారి కంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం బాగానే స్పందించింది. ఆ కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇప్పిస్తానని చెప్పడమే కాదు, సీఎం వీళ్ళతో కూడా ఆ ప్రకటన చేయించడం ఒక గొప్ప విషయమే అనుకోవచ్చు. అయితే ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ తమ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ చనిపోయారన్న అంశం తెలిసినప్పటికీ వాళ్ళు స్పందించకపోవడం. సో మనకు ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డ్ కూడా ఉన్నాడు, అతను బీహార్ స్టేట్ కి చెందినవాడు. అతను ఏమంటాడంటే బీహార్ కు సంబంధించిన వాళ్ళు చాలా మంది చనిపోయినా మా రాష్ట్రానికి సంబంధించిన అధికారులు కానీ నేతలు కానీ ఎవడు స్పందించడం లేదు అంటూ చాలా బాధపడుతూ చెప్పాడు. అదే దుస్థితి మనం ఆంధ్రాకి సంబంధించి కడప, కర్నూలుకు సంబంధించి చాలా మంది ఉన్నారు. అక్కడ ఆంధ్ర సంబంధించి కూడా ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. మొక్కుబడిగా ఎవరో నేతలు రావడం, వాళ్ళంతా చూసి మమ అనిపించడం, మీడియాలో కనిపించడం తప్ప వాళ్లకు ఆ బాధితులకు ఏమన్నా చెయ్యాలా అన్న అంశాలు కానీ అక్కడి ప్రభుత్వాలు ఇన్వాల్వ్ కావడం కానీ మనకి ఎక్కడ కనిపించలే. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే అలాగే మొత్తం ఈ హైదరాబాద్ తో పాటు ప్రతిదీ కూడా అందరూ ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ యాక్షన్ లో అంటే ఇక్కడ జరిగే రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటూ చూస్తున్నారు. మనం చూడండి, ఇక్కడ నేను మీకు మళ్ళీ చూపిస్తున్నా, ఇక్కడ ప్రతి రాయి, ఆ రాయి పక్కన అంటే వాళ్ళ శరీర భాగాలు ఏమన్నా, నిన్న కూడా ఒక చెవి దొరికిందట. అసలు అది చాలా దయనీయమైన విషయం అండి. ఒక్కొక్క బోను, ఒక్కొక్క పార్టు, ఒక్కొక్క మాంసపు ముద్ద తీసి జాగ్రత్తగా ప్యాక్ చేసి మళ్ళీ అది మార్చురికి పంపించి డిఎన్ఏ టెస్ట్ ఎవరైతే 8 మంది మిస్సింగ్ అని చెప్తున్నారో వాళ్ళ బంధువుల తాలూకు అదేమన్నా మ్యాచ్ అవుతుందా అన్న ఆశతో అక్కడంతా వాళ్ళంతా ఆ లేబర్ అంతా పనిచేస్తున్నారు. చూడండి, ఆ డ్రెస్ లో ఉన్నారు, స్పెషల్ డ్రెస్ లో వాళ్ళంతా ఎస్ఆర్డి వాళ్ళంతా ఒక డిబా రచన.
Fazal ఫజల్ గారు చెప్పండి, ఇప్పుడు ఆ 8 మందికి సంబంధించిన కుటుంబ మెంబర్స్ ఇండస్ట్రీ దగ్గర రానివ్వట్లేదు కాబట్టి హైదరాబాద్ లోనే ఎక్కడైనా ఉండి వేచి చూస్తున్నారా, లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నారా, మీకు దగ్గరలోనే ఉన్నారా?
అంటే నేను వాళ్ళంతా వివిధ ప్రాంతాల్లో చాలా రోజులు అయిపోయింది, పేదవాళ్ళు, గరీబులు, వాళ్ళంతా ఇక్కడే రోజు రావటం, వెయిట్ చేయడం అంత తప్ప ఏం చేయలేని దుస్థితి.
8 డేస్ అయిపోయింది.
వాళ్ళ దగ్గర ఇంకా వేరే మార్గం లేదు, ఎవరు వాళ్ళ ఘోష వినే పరిస్థితి లేదు, ఎవరు ఆన్సర్ ఇవ్వడానికి ఎవరి దగ్గర కూడా ఆన్సర్ లేదు. ఏం చేస్తారు? అది ఇక్కడ దయమైన స్థితి.
అయితే నేను కంపెనీకి సంబంధించిన యాజమాన్యానికి సంబంధించిన పిఆర్ వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, నెల రోజుల లోపు రిపోర్ట్ వస్తుంది, ఒక కమిటీని రాష్ట్ర ప్రభుత్వం వేసింది కాబట్టి వాళ్ళంతా విచారిస్తున్నారు. నేను కొన్ని క్వశ్చన్లు అడిగా వాళ్ళకి, అసలు ఈ 143 మంది లో 142 మంది చనిపోయారంటున్నారు, ఆ చనిపోయిన వాళ్ళ ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు అంటే కూడా ఆ డేటా యాజమాన్యం దగ్గర లేదు, సిగాచి యాజమాన్యం దగ్గర అది వాళ్ళు ఇవ్వడానికి కూడా వాళ్ళు ఏం అసలు చాలా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. ప్రభుత్వంతో కలిసి మేము పనిచేస్తున్నాం, ప్రభుత్వం ఏ సమాచారం ఇస్తే అక్కడ కలెక్టర్ తో సహా ఎవరైతే ఎంక్వైరీ చేయడానికి ఒక కమిటీ రిపోర్ట్ వెంకటేశ్వర్తో ఆ చైర్మన్ గా ఒక రిపోర్ట్ వేసిందో కమిటీకి వేసిందో ఆ కమిటీ ఒక నెల రోజుల లోపు రిపోర్ట్ ఇస్తుంది కాబట్టి ఆ రిపోర్ట్ ఆధారం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి ఈ టైంలో మేము ఏం చెప్పలేమంటున్నారు. నేను అడిగా ఆ 8 మంది ఎవరు, ఎక్కడ ప్రాంతానికి చెందిన వాళ్ళు, వాళ్ళ ఫోన్లు అంటే ఈ ఫ్యాక్టరీలో పనిచేయడానికి వెళ్ళేటప్పుడు బయట ఫోన్ డిపాజిట్ చేసి లోపల వెళ్ళాల్సి ఉంటుంది. అయితే వాళ్ళకి సంబంధించిన ఫోన్లు ఎక్కడ ఉన్నాయన్న దానికి కూడా ఆన్సర్ ఇచ్చే ఆన్సర్ వాళ్ళ దగ్గర లేదు. అంటే ఈ డేటా మిస్సింగ్ చాలా ఉంది, ఒక కన్ఫ్యూజన్ ఉంది. వాళ్ళు ఎప్పుడు క్రియేట్ అంటే ఈ ఊహించని పరిణామం, ఇంత పెద్ద ప్రమాదం కాబట్టి దాదాపుగా 42 మంది మృతి చెందడం అనేది ఇక్కడ మనం చూస్తే కేవలం అది టెక్నికల్ గానా లేకపోతే అసలు ప్రమాదానికి గల కారణం ఏంటో ఇంతవరకు అర్థం కాలేదు. రియాక్టర్ పేలిందా లేదు, రియాక్టర్ పేలలేదు అంటారు. ఆ రియాక్టర్ నుంచి ఆ హెయిర్ డ్రయర్ లోకి వెళ్ళేటప్పుడు ఆ డ్రయర్ లో ఆ ప్రెషర్ బిల్డప్ అయ్యి అంటే ఏదో అక్కడ ఎవరన్నా వెల్డింగ్ చేస్తున్న స్పార్క్ ఏదో వచ్చి అంటే దాని ఎక్కువ మంది కార్మికులు ఆ 143 మంది పనిచేస్తున్నారు. వాళ్ళు ఆ పనిచేసేటప్పుడు అంటే పని ఒత్తిడి, వాళ్ళకు టార్గెట్స్ ఇచ్చారు అని కొంతమంది ఎంప్లాయీస్ చెప్తున్నారు రకరకాలుగా. అంటే అసలు ఈ ప్రమాదానికి గల కారణం ఏంటి అనేది తెలియాల్సి ఉంది. అయితే ఈ మిస్ అయిన 8 మంది
ఫజల్ గారు ఇంకొకటి కూడా చెప్పండి. ఫజల్ గారు
చెప్పండి రచన.
అంటే ఇప్పుడు మీరు మాట్లాడని అన్నారు కాబట్టి ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న క్రమంలో అది జరిగి రిజల్ట్ వచ్చి క్వాలిటీ స్టాండర్డ్స్ అన్ని అయ్యేంత వరకు కూడా ఇండస్ట్రీ క్లోజ్ అయ్యే ఉంటుందా, లేకపోతే మధ్యలోనే ఆపరేషన్స్ రెజ్యూమ్ అయ్యే అవకాశం ఉందా? అంటే అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి.
అప్పట్లోనే కంపెనీ యాజమాన్యం ఫస్ట్ ప్రెస్ నోట్ ఇచ్చినప్పుడు డిక్లేర్ చేసింది 3 నెలల పాటు కంపెనీని బంద్ చేస్తున్నామని. దాని మీద క్లారిటీ ఉంది. 3 నెలల పాటు అసాధ్యం, అది మినిమం పని కూడా చేయలేదు వాళ్ళు. కంపెనీ వాళ్ళు రావడానికి పని స్టార్ట్ చేయడానికి 3 నెలలు పడుతుంది. మళ్ళీ మొత్తం కొలాప్స్ అయింది కాబట్టి మొత్తం అది కనీసం ఒక ఏడాది 2 ఏళ్ల ప్రాసెస్ ఉంటుంది మళ్ళీ ఈ కంపెనీ పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయాలంటే. వీళ్ళకి మంచి పేరే ఉంది, మనం చూసుకోవచ్చు, చూడవచ్చు, వీళ్ళ ఎలాంటి బ్యాడ్ రిమార్క్స్ లేవు అని కూడా అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా కర్నూలు సమీపంలో ఓర్వకల్లో కూడా వీళ్ళు ఇలాంటి ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి అక్కడ ప్రభుత్వం 29 ఎకరాలు ఇచ్చింది. అంటే ఇది లిస్టెడ్ కంపెనీ కాబట్టి వీళ్ళకు బ్రాండ్ వాల్యూ, వీళ్ళ బ్రాండ్ కూడా కొంత డిమాండ్ ఉంది కాబట్టి వీళ్ళు ఇది కెమికల్ కాదు, వీళ్ళంతా ఈ పల్ప్ నుంచి అంటే చెట్టు బెరడు నుంచి వచ్చేది ఈ మెడిసిన్లో వాడతారు జనరల్గా. అంటే ఇప్పుడు మనం ఒక మెడిసిన్కు సంబంధించిన మందుకు ఈ సపరేట్గా దానికి బైండింగ్ చేయడానికి ఎక్స్ట్రాగా ఒక పౌడర్ లాంటిది ఉంటుంది కాబట్టి ఆ పౌడర్ కూడా చెట్టు బెరడు అంటే వేరే దేశాల నుంచి వీళ్ళు దిగుమతి చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అయితే అసలు పూర్తిగా తెలియాలి అంటే ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాతే తెలుస్తుంది రచన.
సో ఓవరాల్ గా ఇది చాలా మంచి కంపెనీ అనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు వీళ్ళ మీద ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినటువంటి గతం అయితే లేదు, బట్ యాక్సిడెంటల్లీ ఇది జరిగింది. So thank you so much Fazal గారు, అక్కడి నుంచి మొత్తం లైవ్ అప్డేట్స్ ఇచ్చినందుకు thank you.
Okay.